నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. భారతీయ సంప్రదాయంలో గురువంటే మార్గదర్శి, గురువంటే దయాస్వరూపం. గురు శబ్దంలోని గు అంటే చీకటికి, రు అంటే జ్యోతికి సంకేతమని, అజ్ఞానపు చీకట్లను పారద్రోలి జ్ఞానమనే వెలుగును ప్రసాదించేవాడే గురువని చెబుతారు. గురు పౌర్ణమి సందర్భంగా వాడవాడలా ఆలయాలు భక్తులతో కళకళ్లాడాయి. ఎటు చూసినా సాయిమయం, భక్తుల మది నిండుగా బాబా రూపం. గురు పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా సాయిబాబా ఆలయాలు కళకళ్లాడాయి. పవిత్ర పుణ్యక్షేత్రం షిరిడీలో గురు పూర్ణిమ ఉత్సవాలు వైభవంగా జరిగాయి. బాబా హారతులను వీక్షించి భక్తులు తరించారు. పల్లకీ ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. భక్తుల సౌకర్యార్థం రాత్రంతా సమాధి మందిరాన్ని భక్తుల దర్శనార్థం తెరిచే ఉంచారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడీవాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతి.
హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ సాయిబాబా ఆలయంలో గురు పూర్ణిమ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా సాయినాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బాబా దర్శనానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. పంజగుట్ట సాయిబాబా ఆలయంలో తెల్లవారుజాము నుంచే విశేష పూజలు నిర్వహించారు. భక్తజనంతో బాబా మందిరం కిటకిటలాడింది. గురు పూర్ణిమ సందర్భంగా బాబానామ స్మరణతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. విశాఖ సీతమ్మధారలోని సాయిబాబా ఆలయం భక్తులతో కిటకిటలాడింది. గురు పూర్ణిమను పురస్కరించుకుని బాబాకు అన్నాభిషేకం నిర్వహించారు. బాబానామ స్మరణతో ఆలయ పరిసరాలు మార్మోగాయి. బాబా భక్తులు ప్రత్యేక పూజలు చేశారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి, దర్శనమీయగరావ.
కర్నూలు సాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత సాయిబాబాకు విశేష పూజలు, అభిషేకాలు చేశారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి బాబాను దర్శించుకున్నారు. దీంతో ఆలయ ప్రాంగణం సాయినాథుని నామస్మరణతో మార్మోగిపోయింది.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర.
నెల్లూరు పద్మావతి నగర్లోని అద్దాల సాయి మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. విశేష పూజల అనంతరం బాబాను పంచామృతాలు, ఫలరసాలతో అభిషేకించారు. అనంతరం భక్తులు విష్ణు సహస్రనామ పారాయణం చేశారు. సాయంత్రం బాబాను సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. పండరీ భజనలు, కోలాటము ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బాబాకు భక్తులు, అర్చకులు ఊంజల్ సేవ నిర్వహించారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు.
కడప జిల్లా వేంపల్లెలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అర్చకులు ప్రసాద్ శర్మ నేతృత్వంలో అభిషేకము, హారతి అనంతరం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతము నిర్వహించారు. శ్రీ షిరిడి సాయిబాబా సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. బాబాకు పల్లకీ సేవతో పాటు ఏకాంత సేవ నిర్వహించారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
షిరిడీ వాస సాయి ప్రభో,
వేములవాడలోని సాయిబాబా మందిరంలో ప్రత్యేక పూజలు ఘనంగా జరిగాయి. గురు పౌర్ణిమను పురస్కరించుకుని సాయిబాబాకు పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక హారతి సమర్పించారు. ఆలయ ఆవరణలో భక్తులు భజన చేశారు. జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ సాయిరామ మందిరంలో గురు పౌర్ణమి వేడుకలు వైభవంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా సాయినాథుడికి ఫల పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. సామూహిక సచ్చరిత్ర పారాయణ, మహాయజ్ఞం నిర్వహించారు. దత్తాత్రేయ హోమము, పూర్ణాహుతి, 108 కలశాలతో ఆలయ ప్రదక్షిణలు చేశారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ
నల్గొండ జిల్లా చింతపల్లిలోని శ్రీ సాయి మందిరంలో గురు పూర్ణిమ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా బాబాకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కోటి పుష్పార్చన నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి బాబాను దర్శించుకున్నారు. పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ శ్రీ సత్యసాయిబాబా మహాసమాధిని దర్శించుకున్నారు. సాయి కుల్వంత్ సభామందిరంలో భక్తులు భజన గీతాలను ఆలపించారు.
மழை போலே வளர்முல்லை கொடிக்கொரு கொழுந்து கிடைத்தால் போலே வாடிய பயிருக்கு பெய்யும் மழை போலே வளர்முல்லை கொடிக்கொரு.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం వరదవెల్లి దత్తాత్రేయ స్వామి ఆలయంలో దత్త జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. ఉదయం స్వామివారికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. మిడ్ మానేరు జలాశయంలో నీటి మట్టం తగ్గడంతో భక్తులు గిరి ప్రదక్షిణ చేశారు. అర్చకులు దత్తాత్రేయ స్వామిని అభిషేకించారు. గురు పౌర్ణమి సందర్భంగా బాపట్ల జిల్లా చీరాలలోని సాయిబాబా మందిరాలకు భక్తులు ఆలయాలకు పోటెత్తారు. పాపరాజు తోటలోని సాయిబాబా ఆలయం, పేరాల సాయిబాబా ఆలయం, ఈపురుపాలెం, వేటపాలెంలో సాయిబాబా ఆలయాలకు తెల్లవారుజాము నుంచే ఆలయానికి భక్తులు తరలివచ్చారు. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు, క్షీరాభిషేకాలు నిర్వహించారు. ఆషాఢ పౌర్ణమి పర్వదినం సందర్భంగా సింహాచలం క్షేత్రంలో కొలువైన అప్పన్న స్వామికి చివరి విడత చందన సమర్పణ అత్యంత సంప్రదాయబద్ధంగా జరిగింది. అర్చకులు వేకువజామునే స్వామికి విశేష పూజలు నిర్వహించి సుగంధ ద్రవ్యాలు కలిపిన 3 ముణగులు అంటే 125 కిలోల శ్రీగంధం సమర్పించారు. ఈ సందర్భంగా అశేష భక్తజనం స్వామివారిని దర్శించుకున్నారు.
సింహాచలంలో గిరి ప్రదక్షిణ మహోత్సవం వైభవంగా జరిగింది. గిరి ప్రదక్షిణ 32 కిలోమీటర్ల మేర సందడిగా కొనసాగింది. ఈ సందర్భంగా సింహాచలం గోవిందనామ స్మరణతో మార్మోగింది. తొలిపావంచ దగ్గర ప్రారంభమైన గిరి ప్రదక్షిణ అడవివరం, ముడుసర్లోవ, హనుమంతవాక, వెంకోజీపాలెం కూడలి, సీతమ్మధార, మాధవధార, ఎన్ఏడి జంక్షన్, గోపాలపట్నం, పాత గోశాల మీదుగా సింహాచలం అప్పన్న ఆలయం వరకు కొనసాగింది. భక్తుల ఆలయ ప్రదక్షిణ తర్వాత సింహాద్రి అప్పన్నకు ఆషాఢ పౌర్ణమి చందనోత్సవంలో పాల్గొన్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆషాఢ పూర్ణిమను పురస్కరించుకుని చివరి రోజున అమ్మవారు శాకంబరిగా కనువిందు చేసింది. వివిధ రకాల కూరగాయలతో పాటు రకరకాల పళ్లతో అమ్మవారి మూలమూర్తిని శోభాయమానంగా అలంకరించారు. కూరగాయల అలంకరణతో ఆలయ ప్రాంగణమంతా హరితమయంగా కనిపించింది.
నిండైన కూరగాయలతో దేదీప్యమాన అలంకరణతో వరంగల్ భద్రకాళి అమ్మవారు శాకంబరిగా దర్శనమిచ్చింది. భక్తులను అనుగ్రహిస్తూ కటాక్షించింది. శాకంబరి ముగింపు ఉత్సవాలను పురస్కరించుకుని మూలమూర్తిని వివిధ రకాల కూరగాయలు, ఫలాలు, ఆకుకూరలతో అలంకరించారు. అద్భుత రీతిలో అలంకృతమైన భద్రకాళి అమ్మవారిని దర్శించుకుని భక్తులు తరించారు. శ్రీశైల భ్రమరాంబికామాత శాకంబరిగా అవతరించింది. గురు పూర్ణిమను పురస్కరించుకుని అష్టాదశ శక్తి స్వరూపిణి భ్రమరాంబికామాతను శాకంబరిగా అలంకరించారు. ఆలయ ప్రాంగణాన్ని సైతం వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, నిమ్మకాయలతో అలంకరించారు. నిత్యం పసుపు కుంకుమలతో దర్శనమిచ్చే అమ్మవారు శాకంబరిగా కనువిందు చేసింది. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భీమవరంలోని శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో శాకంబరీ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలతో శాకంబరిగా అలంకరించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 29 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి దాదాపు 20 గంటలకు పైగా సమయం పట్టింది. శృంగేరి జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామి ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతీ స్వామి చాతుర్మాస్య దీక్ష స్వీకరించారు. వ్యాస పూర్ణిమను పురస్కరించుకుని చాతుర్మాస్య దీక్ష సంకల్పం నిర్వహించారు. శ్రీకృష్ణ పంచక పూజ, వ్యాస పంచక పూజ, శంకరాచార్య పంచక పూజలను నిర్వహించారు. శారదాదేవి కొలువుతీరిన శృంగేరి దక్షిణామ్నాయ పీఠంలో పీఠాధిపతులు 3 పూర్ణిమల కాలం పాటు దీక్ష చేయనున్నారు. పిఠాపురంలోని అనఘాదత్త క్షేత్రంలో అవధూత దత్తపీఠ ఉత్తరాధిపతి శ్రీ దత్త విజయానంద తీర్థస్వామి తమ 22వ చాతుర్మాస్య దీక్ష సంకల్పం ఆచరించారు. శ్రీకృష్ణ పంచకం, వ్యాస పంచకం, గురు పంచకం పూజ విశేషంగా నిర్వహించి ఈ దీక్షను స్వీకరించారు. హైదరాబాద్లోని జగద్గురు పుష్పగిరి మహాసంస్థానం శ్రీ విద్యాశంకర భారతి మహాస్వామి తమ 19వ చాతుర్మాస్య దీక్షా సంకల్పాన్ని బేగంపేటలోని పుష్పగిరి మఠంలో స్వీకరించారు. ఈ సందర్భంగా వ్యాసపూజ, శ్రీకృష్ణ పంచాయతన పూజలు విశేషంగా నిర్వహించారు. ఈ చాతుర్మాస్య దీక్షా సమయంలో అనేక ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.